జయశంకర్ సార్ గారి ఆశయాలను సాధిద్దాం. జయశంకర్ సార్ గారి ఆశయాలను. జోహార్ జయశంకర్ సార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
ఓ ఫోటో తీ బిడ్డ. సాధిద్దాం, సాధిద్దాం. ఈరోజు జయశంకర్ గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. వారు ఆ జన్మాంతం పెళ్లి చేసుకోకుండా కుటుంబానికి దూరంగా ఉంటూ ఒక ప్రొఫెసర్ అయి కూడా తన భోగభాగ్యాలు అనుభవించకుండా తెలంగాణ సాధించాలనే ఒక ఉద్దేశంతో అన్ని పార్టీలను కూడా కలుపుకొని ఆ రోజు ఉద్యమం నడిపి తను ఖచ్చితంగా తెలంగాణ ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో ఉద్యమం ముందుకు నడపడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ వచ్చినాక ఎవరైతే తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో, ఎవరైతే నిజంగా తెలంగాణలో అన్యాయానికి గురి చేయబడ్డ బడవు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళని వాళ్ళని మనం అధికారంలో చూడకుండా దొరల్ని మనం అధికారం చేజిక్కి వాళ్ళు చేజిక్కించుకున్నారు. కాబట్టి ఈరోజు మన తెలంగాణ పరిస్థితి మనం అప్పుల్లోకి పోవడం జరిగింది. ఏదైతే పదేళ్ళు మనకు ఒక ఉద్యోగం వేయకుండా నిజంగా కావాల్సిన వాళ్ళకి న్యాయం చేయకుండా చేసిన వ్యక్తులని ప్రజలు, తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి మరో ప్రభుత్వాన్ని తీసుకొని వస్తే ఆ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం యొక్క పెద్దన్నలా ప్రవర్తిస్తూ ఏదైతే వాళ్ళ పనులు చేస్తా ఉన్నారో, దయచేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి కూడా చెప్తా ఉన్నాం, మీరు కూడా తెలంగాణలో మాకు సహకరించకున్నా తెలంగాణ ప్రజలు మీరు ముఖ్యమంత్రి అన్నా ముఖ్యమంత్రిని చేసినారు కాబట్టి మీరు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలతో ఉండాలి. లేకపోతే రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కువ ఉద్యమాలు చేసి మీరు చేసే తప్పులని ప్రజల ముందు ఉంచి రేపు వచ్చే భారతీయ జనతా పార్టీలో ఖచ్చితంగా ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం చేస్తూ ఉద్యోగస్తులకు, నిరుద్యోగస్తులకు, వ్యవసాయదారులకు, మహిళలకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా వారు ఏమి కోరుకున్నారో ఆ విధంగా చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మేమందరం కూడా ఉద్యమకారులమే. మేమందరం కూడా చేసిన పనిని ఇప్పటికి కూడా తాండూరు ప్రజలు మరల మరవలేరు. మొట్టమొదటి జేఏసీ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి జేఏసీ చైర్మన్ గా ఉన్నది నేనే. ఆ విధంగా నా అంబడి మా మిత్రుడు భద్రేశ్వర్ గారు, కృష్ణ ముదిరాజు గారు, వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మేము చేసిన ఉద్యమాన్ని ఎవరు తాండూరు ప్రజలు మర్చిపోరు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా తాండూరు ఉన్న ఈ మారుమూల ప్రాంతం, తెలంగాణకున్న మారుమూల ప్రాంతంలో ఉన్న తాండూరుని కూడా మేము ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ విధంగా అభివృద్ధి చేస్తాం. మీ చేతిలో ఈరోజు అధికారం ఉన్నది కాబట్టి చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీకు మేము సహకరిస్తామని కూడా చెప్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు సహకరిస్తున్నది. ఇక్కడ ఉన్న మా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, కేంద్ర మంత్రులు ఇద్దరు ఖచ్చితంగా మీకు సహకరిస్తారు. కాబట్టి ఆ పని చేస్తే మీకు ఉపయోగం ఉంటుంది. లేదంటే ప్రజలు మిమ్మల్ని కూడా మార్చి బీజేపీని అధికారంలోకి తీసుకొస్తారని తెలియజేసుకుంటూ మరొక్కసారి జయశంకర్ గారికి నివాళులు అర్పిస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ, జై హింద్.
జయంతి సందర్భంగా తెలంగాణ యావత్ తెలంగాణ వాసులందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర జాతిపిత, స్వాతంత్ర పోరాట యోధుడు, తన వైవాహిక జీవితాన్ని కూడా యావత్ తెలంగాణ ప్రజలకు అంకితం చేసి తన చివరి ప్రాణం ఊపిరి ఉన్నంత వరకు కూడా ఒకే ఒక లక్ష్యం తెలంగాణ రాష్ట్రం సాధించాలి. సాధించి తెలంగాణలో ఉన్న నీటి సమస్య కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, అన్ని సమస్యలకు పోరాటం చేయాలి, అన్ని సమస్యల్ని పరిష్కరించాలి. ఒకే ఒకే లక్ష్యంతో మరి ఆయన ప్రాణాలు వదిలి వదిలిపోయడం చేయడం జరిగింది. అదేవిధంగా ఏ మన దురదృష్టవశాత్తు మనం తెలంగాణ రాష్ట్రం అయితే సాధించుకున్నాం. మరి అప్పుడున్న ప్రభుత్వానికి మరి ఏదైతే తెలంగాణ లక్ష్యం ఉందో మరి ఆనాడు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం నెరవేరుతుందని చెప్పి కోటి ఆశలతో ఉన్న ఉన్నా కానీ ఆనాటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్ష కానీ వాళ్ళ ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యంలో పూర్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వం పూర్తిగా అన్ని రంగాలలో వైఫల్యం అయినందుకు కూడా మరి కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు నమ్మి మరి ఈ లక్ష్యం ఏమైతే తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చలేదో ఈ ప్రభుత్వమైనా నెరవేరుతుందనే ఒకే ఒక సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గద్దెనెక్కిస్తే కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరొకసారి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంది. ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఇప్పుడు దాదాపు ఇప్పటి వరకు తొమ్మిది నెలలు అవుతున్నా ఇంతవరకు కూడా ఒక్క గ్యారెంటీ కూడా సంపూర్ణంగా కూడా పూర్తి చేయలేని ప్రభుత్వం ఏదున్నా ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మరి పెళ్లి కొత్త పెళ్ళైన పిల్ల వాళ్ళకు కూడా తులం బంగారం ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా బంగారం ఇవ్వాలి. పింఛన్లు నాలుగున్నర వేలు పింఛన్లు ఇస్తామన్నారు, ఇంతవరకు పింఛన్లు ఇవ్వాలి. మరి పద్దెనిమిది సంవత్సరాల యువకులకు కూడా యువతులకు కూడా పింఛన్లు ఇస్తామన్నారు, ఇంతవరకు పింఛన్లు ఇవ్వాలి. అదేవిధంగా ఆడపిల్లలకు కూడా పింఛన్లు ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా ఇయ్యలేరు. అదేవిధంగా ఏ ఏదైతే లక్ష్యం ఉన్నదో, ఏదైతే ఆకాంక్ష కలలు కన్నారో తెలంగాణ ప్రజల కలల్ని సాకారం చేయాలంటే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఏ విధంగా అయితే మరి తెలంగాణ రాష్ట్రానికి కట్టుబడి ఉన్నామని చెప్పిందో సుష్మా స్వరాజ్ గారు కీర్తిశేషులు, ఆ రోజు ఈ రోజు ఆమెది వర్ధంతి సందర్భంగా ఆమె కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఏదైతే సుష్మా స్వరాజ్ గారు మాట ఇచ్చిందో నిజాం కాలేజ్ కూడా నిండు బహిరంగ సభలో, ఏ బిడ్డలైతే మీ బిడ్డలు ప్రాణాలు బలి తీసుకున్నారో మీ బిడ్డల ప్రాణాలు మాత్రం మేము ఇయ్యలేము, మీ బిడ్డల లక్ష్యము ఏమైతుందో మేము ఖచ్చితంగా నెరవేరుస్తామన్నారు. అన్న మాటకు పార్లమెంటు తెలంగాణ ప్రజల రోస యాస వినిపించింది. కేంద్ర ప్రభుత్వం అప్పుడున్న కేంద్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, మరి మనం ఉన్న తెలంగాణ ఏదైతే అమరులు ఆత్మశాంతి కలగాలి, వాళ్ళ లక్ష్యం నెరవేర్చాలంటే ఖచ్చితంగా అధికారంలోకి భారతీయ జనతా పార్టీ రావాలి. మేము కూడా ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో అందరం పాల్గొన్నాం. కాకపోతే ఇలాంటి తెలంగాణ వస్తుందని చెప్పి కూడా మేము ఊహించలేమని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరొకసారి అందరికీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.